భుజంగాసనం. రెండు అరచేతులు ఛాతీకి ఇరువైపులా బోర్లించి సపోర్ట్ తీసుకోవాలి. శ్వాస పీలుస్తూ ఛాతీ భాగాన్ని పూర్తిగా పైకి లేపాలి. ఉండాలి ఆసనంలో కొద్దిసేపు ఉండాలి. One two three four up to six వరకు కౌంటింగ్ చేసుకోవాలి. శ్వాస వదులుతూ కిందకి. నెక్స్ట్ రెండోసారి శ్వాస పీలుస్తూ పైకి, తల పైకి ఎత్తేసి ఆకాశాన్ని చూస్తుండాలి. బొడ్డు భాగం నేల కానిచ్చేసే ఉండాలి. శ్వాస వదులుతూ కిందకి. చివరిగా మూడోసారి శ్వాస పీలుస్తూ పూర్తిగా పైకి. రెండు కాళ్ళు విడిపోతుంటే దగ్గరగా ఉంచుకోవాలి. శ్వాస వదులుతూ కిందకి. అలాగే పైకి కిందకి డిప్స్ కొడదాం. ఒక టెన్ టైమ్స్ రావాలి. రవికుమార్ సార్ కాళ్ళు దూరంగా ఉన్నాయి, కాళ్ళు దగ్గరగా పెట్టుకోవాలి. రిలాక్స్. నెక్స్ట్ భుజంగాసనం సెకండ్ పోజ్ చేసుకుందాం. ఎడమ అరిచే పైన కుడి అరిచే పెట్టుకోవాలి. శ్వాస పీలుస్తూ ఛాతీ భాగాన్ని పూర్తిగా పైకి లేపాలి. ఇంతకుముందు చేసిన మాదిరిగానే రెండు మోచేతులు చక్కగా రావాలి. తల పైకి ఎత్తేసి ఆకాశం చూస్తుండాలి. ఉండాలి కొద్దిసేపు ఆసనంలో ఉండాలి. శ్వాస వదులుతూ కిందకి. నెక్స్ట్ రెండోసారి శ్వాస పీలుస్తూ పూర్తిగా పైకి, శ్వాస వదులుతూ కిందకి. చివరిగా మూడోసారి శ్వాస పీలుస్తూ పూర్తిగా పైకి.